కారులో ప్రయాణించేటప్పుడు ఇద్దరు లావుగా ఉన్న వ్యక్తుల మధ్య కూర్చోవడానికి సురక్షితమైన ప్రదేశం అని చెబుతారు. ప్రమాదం జరిగినప్పుడు వారి శరీరంలోని కొవ్వు కుషన్ లాగా పనిచేసి మిమ్మల్ని కాపాడుతుందనేది దీని ఉద్దేశం. ఈ పురాణాన్ని పరీక్షించడానికి ఆడమ్ ఒక పెద్ద ట్రక్కు మరియు ఒక కాంపాక్ట్ కారును తీసుకువచ్చాడు. ప్రయోగానికి స్వచ్ఛంద సేవకులు ఎవరూ లేకపోవడంతో అతను క్రాష్ టెస్ట్ డమ్మీని ఉపయోగించాల్సి వచ్చింది. ఈ డమ్మీ నిజమైన వ్యక్తికి సమానమైన శరీర నిర్మాణం మరియు భౌతిక లక్షణాలను కలిగి ఉంది. మొదట వెనుక సీట్లో ఒంటరిగా కూర్చున్నప్పుడు డమ్మీకి ఎంత నష్టం వాటిల్లుతుందో చూడటానికి వారు నియంత్రణ పరీక్షను నిర్వహించారు. జేమీ ట్రక్కును గంటకు 50 మైళ్ళ వేగంతో నడిపి కాంపాక్ట్ కారును ఢీకొట్టింది. క్రాష్ యొక్క శక్తి కారును మరో 100 మీటర్లు ముందుకు నెట్టి చివరకు ఆగిపోయింది. ఢీకొన్న సమయంలో కారు 540 జీల బలాన్ని అనుభవించింది. అయితే డమ్మీ 620 జీలను తీసుకుంది. సూచన కోసం, మానవ శరీరం సాధారణంగా 100 జీలను మాత్రమే తట్టుకోగలదు. కిరణాలు డమ్మీ మెడ మరియు థొరాసిక్ వెన్నెముకలో బహుళ పగుళ్లను వెల్లడించాయి. సాధారణ పరిస్థితులలో ఇది ప్రాణాంతక అయ్యేది. తరువాత ఆడమ్ రెండు లావుగా ఉన్న వ్యక్తుల నమూనాలను సృష్టించాడు. వాటిని పూర్తిగా నీటితో నింపాడు. తరువాత అతను వెనుక సీట్లో రెండు మోడళ్ల మధ్య డమ్మీని ఉంచాడు. ఈసారి ఆడమ్ ట్రక్కును అదే వేగంతో గంటకు 50 మైళ్ళ వేగంతో నడిపి మళ్లీ కాంపాక్ట్ కారును ఢీకొట్టాడు. వారు తదనంతర పరిణామాలను తనిఖీ చేసినప్పుడు డమ్మీ తల దాని శరీరం నుండి వేరు చేయబడింది. ఎక్స్ రేలు శరీరం అంతటా తీవ్రమైన గాయం మరియు బహుళ పగుళ్లను చూపించాయి. ఇది మునుపటి పరీక్ష కంటే దారుణంగా ఉంది. ఎందుకు? మానవ శరీరం ఎక్కువగా నీటితో తయారవుతుంది మరియు నీరు కుదించబడదు. కాబట్టి రెండు లావు నమూనాలు కుషన్ల కంటే పెద్ద రాళ్లా పనిచేశాయి. ప్రభావాన్ని గ్రహించే బదులు అవి డమ్మీకి మరింత శక్తిని బదిలీ చేశాయి. కాబట్టి చివరికి పురాణం అధికారికంగా బద్దలైంది.